అది చెయ్యొద్దు అన్నాడా చెయ్యొద్దు అంతే, చెయ్యమన్నాడా చెయ్యి అంతే. అది ఎందుకు, ఎలాగా, ఏంటి రీజన్స్ అనవసరం. ఎర్ర సముద్రం ముందు దగ్గర తీసుకొచ్చి రీజన్, నీవెన్ని రీజన్లు ఎతికినా సముద్రం ఏ సైన్స్ చేత అయినా అది సముద్రం పాయలు చేయగలుగుతావా? నీ టెక్నాలజీ చేత పాయలు చేయగలుగుతావా? నీకు సాధ్యం కాదు. ఆయన కొట్టమన్నాడు, కొట్టు అంతే. బండను కొడితే నీళ్ళు రావటం ఏంటి? నీకెందుకు రీజనింగ్స్? దేవుడు చెప్పిన దాన్ని చెయ్యి అంతే. అది విధేయత. దేవుడు చెప్పింది చేయకపోతే కదా మోషేను మీద కూడా దేవుడు కోపగించాడు. మోషే అక్కడికి వెళ్ళి ఆ బండతో మాట్లాడమంటే బండతో మాట్లాడకుండా బండ కొడతాడు ఒకసారి నీళ్ళు రావడం కోసం. నేను మాట్లాడమంటే నువ్వు కొట్టావు, నువ్వు నా మాట నువ్వు శ్రద్ధగా వినలా, కాబట్టి నువ్వు ఆ కణాన్ని అడుగుపెట్ట వచ్చేసేయి, నా దగ్గరికి వచ్చేసేయి అన్నాడు. ఏంటి చెప్పండి, శ్రద్ధగా వింటామంటే ఆయన ఏది చెప్పాడో అదే చెయ్యి అంతే. ఆయన ఎలా ఉండమన్నాడో అలాగే ఉండంతే. ఏ పాపాన్ని విడిచిపెట్టమన్నాడో ఆ పాపాన్ని విడిచిపెట్టు. ఇంకా నువ్వు అబద్ధాలు అబద్ధాలే, మోసాలు మోసాలే, సినిమాలు సినిమాలే, సీరియల్ సీరియల్, నాటకాలు నాటకాలే, వేషాలు వేషాలే. మళ్ళీ దేవుడు దేవుడు ఎక్కడ ఉంటుంది నీతో భక్తి? ఎక్కడ సహాయం చేస్తుంది నీకు? ఎక్కడ జయ జీవితం కలుగుతుంది? ఎందుకు సహాయం చేయాలి దేవుడు నీకు? ప్రార్థన అంటే భయం లేదు, భక్తి లేదు, ప్రార్థన అంటే దేవుడు అంటే ఆధారపడడం అనేది లేదు, వ్యక్తిగతంగా దేవునితో ఒక సంబంధం లేదు, ఒక సహవాసం లేదు దేవునితో. ఎలా చేయాలి సహాయం? చేయడు దేవుడు. దేవుడు ఆయన చాలా నిక్కచ్చి అయినటువంటి వ్యక్తి. ఆయన నా మాట నువ్వు శ్రద్ధగా విను, నేను సహాయం చేస్తానన్నాడు. నువ్వు పైవాడిగా ఉంటా అన్నాడు, నిన్ను తలగా నియమిస్తా అన్నాడు. అంతేగాని నేను 4 గంటలు ఉపవాస ప్రార్థన చేస్తున్నా కానీ నేను అబద్ధాలు అబద్ధాలే ఉంటాయంటే నువ్వు ఉపవాసంతో జిమ్మిక్కులు చేస్తావా దేవుడిని? ఇదేమన్నా మంత్రమా ఉపవాసము? కాదు కదా. మనం చేసే భక్తికి ఆయన పరవశించి నువ్వు 24 గంటలు పాటలు పాడి దేవుణ్ణి ఆరాధిస్తున్న ఆరాధన ఆరాధన అంటే కరిగిపోతాడా ఆయన?